Hi friends, welcome to my channel. Zomato నుండి మనకు ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ వచ్చిందండి. అది కూడా permanent work from home job అనమాట. దీనికి ఇంటర్, డిప్లొమా, డిగ్రీ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. శాలరీ మనకి ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ఎయిటీన్ థౌజండ్ వరకు కూడా వస్తుందండి. సో దీనికి వన్ థౌజండ్ వేకెన్సీస్కి వాళ్ళు రిక్రూట్మెంట్ తీసుకుంటున్నారు. సో ఈ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం ఏ వెబ్సైట్కి వెళ్ళాలంటే నౌకరీకి వెళ్ళి మీరు సెర్చ్లో కస్టమర్ సపోర్ట్ వాయిస్ అని చెప్పి సెర్చ్ చేయండి. స్టార్ టెక్ అని ఇలా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ hiring for work from home profile అని ఉంది కదా, ఇది ఓపెన్ చేయాలన్నమాట. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దామండి. Hiring for work from home profile, ఇది స్టార్ టెక్. స్టార్ టెక్ అనేది జొమాటోకి సపోర్ట్, చాట్ సపోర్ట్ ఇచ్చే సంస్థ. సో వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. Zero to five years experience అంటున్నారు, అంటే ఫ్రెషర్స్ కూడా అప్లై చేయొచ్చు. మీకు salary one point seven five to two point two five lakh per annum ఉంటుంది. ఇది రిమోట్ జాబ్ కాబట్టి మనం ఎక్కడి నుంచి అయినా కూడా వర్క్ చేసుకోవచ్చండి. జాబ్ డీటెయిల్స్ అన్నీ చూద్దాము. జాబ్ డిస్క్రిప్షన్ ఏంటంటే hiring for customer support voice process కోసం తీసుకుంటున్నారనమాట. అంటే కస్టమర్ సపోర్ట్లో మీకు వాయిస్ ప్రాసెస్ ఉంటుంది. Any graduate or under graduate అంటున్నారు. అండర్ గ్రాడ్యుయేట్ అంటే మీకు ట్వెల్త్ క్లాస్ ఉన్న వాళ్ళు కూడా, డిప్లొమా, ఐటీఐ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. Fresher or experience can apply. Freshers లేదంటే ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. మీకు సిక్స్ డేస్ వర్కింగ్ ఉంటుందండి. షిఫ్ట్స్ ఉంటాయి, రొటేషనల్ షిఫ్ట్స్. అదేవిధంగా శాలరీ ఫిఫ్టీన్ కే సిటీసీ అంటున్నారు ఫర్ ఫ్రెషర్స్. అదే ఎక్స్పీరియన్స్ ఉంటే మాత్రం ఎయిటీన్ పాయింట్ సిక్స్ కే వస్తుందంట. Both need good communication in English and Hindi. English హిందీలో కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండాలి. మేనేజ్ చేసే విధంగా ఉన్నా కూడా పర్వాలేదన్నమాట, మీరు మేనేజ్ చేయగలిగినట్టు ఉంటే చాలు. Candidate must have laptop. మనకి కంపల్సరీ ల్యాప్టాప్ ఉండాలి. ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కాబట్టి మన దగ్గర ల్యాప్టాప్ ఉండాలన్నమాట. విండోస్ టెన్ ప్రో ఉంటే చాలు, or eleven with i five processor. Processor అనేది I five ఉండాలన్నమాట. అండ్ ఎయిట్ జీబీ ర్యామ్ ఉండాలి మీ దగ్గర. Or WiFi connection, WiFi connection కూడా మంచిగా ఉండాలి. Candidate must have good communication skills. Communication skills అయితే కంపల్సరీ ఉండాలండి, ఎందుకంటే ఇది వాయిస్ ప్రాసెస్ కాబట్టి, మీకు కస్టమర్ సపోర్ట్ కాబట్టి కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుండాలన్నమాట. దీనికి మనకి అండర్ గ్రాడ్యుయేట్ అంటున్నారు కాబట్టి ఎవరైనా ట్వెల్త్ క్లాస్ అండ్ అబోవ్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మీరు మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా, ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరున్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ మీకు ఒక మెయిల్ ఐడి మెన్షన్ చేస్తున్నారు. ఈ మెయిల్ ఐడికి మీ రెజ్యూమ్ పంపొచ్చండి. సో ఇది customer retention voice blended, industry type B P O call center, department వచ్చి customer success, service and operations, employment type full time permanent అండి. సో ఇది permanent work from home job. మనకి రోల్ వాయిస్ ఆర్ బ్లెండెడ్ అంటున్నారు. Education any graduate. ఇక్కడ మనకి క్లియర్గా అండర్ గ్రాడ్యుయేట్ అని కూడా ఇస్తున్నారు కాబట్టి మీరు ట్వెల్త్ క్లాస్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
థౌజండ్ ఓపెనింగ్స్ ఉన్నాయండి మీకు. సో మిస్ చేసుకోకండి, ఛాన్స్ అయితే మిస్ చేసుకోకుండా అప్లై చేసుకోండి. మీరు అప్లై చేయాలంటే ఇక్కడ లాగిన్ టు అప్లై ఉంది కదా, దానిలోకి వెళ్ళి నౌకరీ ద్వారా అప్లై చేయొచ్చు. నౌకరీ లాగిన్ పాస్వర్డ్ ద్వారా అప్లై చేయొచ్చు. లేదంటే మీరు ఇక్కడ మాకు మెయిల్ ఐడి మెన్షన్ చేస్తున్నారు, ఈ మెయిల్ ఐడికి మీ రెజ్యూమ్ పంపొచ్చండి. ఇలా కూడా అప్లై చేయొచ్చు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఇమీడియట్గా అప్లై చేసుకోండి, లేట్ చేయకండి.